Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా ఇటు రీతిగా నేను మీ మధ్యలో ఉండడాన్ని బట్టి దేవుని నామాన్ని ఎంతగానో ఘనపరుస్తున్నాను. ఈ సమయంలో దేవుడు నా హృదయంలో ఒక మాటను పెట్టాడు, దాన్ని మీతో చెప్పాలని నేను ఇష్టపడుచున్నాను. అదేమనగా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో దేవుని వాక్యము ఇటు రీతిగా సెలవిచ్చున్నది: దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. హల్లెలూయా. ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, యేసయ్య అతి పరిశుద్ధ నామంలో నీ వాక్యము చేత మీరు మమ్మల్ని దర్శించమని, మా హృదయాలను నీ వాక్యములో తెప్పరిల్ల చేయమని, కృపాక్షేమము, సమాధానము, సంతోషం చేత నింపమని యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ మాట ఎందుకు చెప్పబడింది అని అంటే, దావీదు రాజు యొక్క జీవితాన్ని మనం గమనించినట్టయితే కీర్తనలు 109వ అధ్యాయము 1వ వచనము, ఆయన ప్రార్థన స్తుతితో ఆరంభిస్తాడు. ఏ విధంగా అంటాడంటే ఆయన, ఒకసారి మనం బైబిల్ను చదివినప్పుడు, నా స్తుతికి కారణభూతుడవగు దేవా అని ఆరంభించి దాని తర్వాత ఆయన ప్రార్థన ఈ విధంగా చేస్తాడు. ఏం చేస్తాడనంటే, ఒకసారి మనం చూసినట్టయితే అదే అధ్యాయము కీర్తన 109 21వ వచనంలో చూసినట్టయితే, యెహోవా నా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము, నీ కృప ఉత్తమమైనది గనుక నన్ను విడిపింపుము. హల్లెలూయా. దావీదుకు ఒక అలవాటు ఉన్నది. ఏంటి అని అంటే, యుద్ధానికి వెళ్ళాలన్న ప్రార్థనే, తన జీవితంలో ఏ కష్టం వచ్చినా ప్రార్థనే. అందుకే ఆయన రాజుగా కొనసాగింపబడ్డాడు ముగింపు వరకు. మన జీవితంలో మన బాధ్యతలను, దేవుడు మనకిచ్చిన ప్రతి విషయాన్ని మనం ఆయన చిత్తంలో ముగించాలి అని అంటే ప్రార్థనే మనకు ఆధారము. హల్లెలూయా. ప్రార్థనలో అసాధ్యమైనది ఏమున్నది? అన్నీ సాధ్యమే కదా. ఏలియా ప్రార్థించాడు, వర్షం ఆగిపోయింది. ఏలియా మరలా ప్రార్థన చేసినప్పుడు వర్షం రావడం జరిగింది. మన జీవితాల్లో కూడా ఇప్పటి వరకు లేనివి, ఇప్పటి వరకు జరగనివి మన జీవితంలో కావాలి, రావాలి, జరగాలి అని అంటే మన ప్రార్థన చాలా ప్రాముఖ్యము. హల్లెలూయా. అది మన పట్లనైనా, మన పిల్లల పట్లైనా, లేదనంటే మన జీవితంలో మనకు తెలిసిన వారి పట్లైనా అది చాలా ప్రాముఖ్యం గనుక ఇంకొకసారి మనం కీర్తనలు 109వ అధ్యాయానికి వెళ్ళి ఇంకొక మాటను చూద్దాము. 27వ వచనంలో, యెహోవావైన నీవే దీన్ని చేసితివని వారికి తెలియనట్లు నాకు సహాయము చేయుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుమయ్యా. ఆయన ఏమంటున్నాడంటే, నా విరోధులకు దేవా ఇది నువ్వే చేసినవని తెలిసిలాగున నువ్వు నాకు సహాయము చేయమని, నీ కృపను బట్టి నన్ను రక్షించుమని దేవుని సన్నిధిలో ఆయన వేడుకుంటున్నాడు. హల్లెలూయా. ఇంకొక మాట ఇంకొంచెం మన కిందికి వస్తే అదే అధ్యాయంలో కీర్తనలు 109:30 వచనంలో, నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను, అనేకుల మధ్య నేను ఆయనను స్తుతించెదను. హల్లెలూయా. ఎంత మంచి మాట అండి. నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను, అనేకుల మధ్య నేను ఆయనను స్తుతించెదను. హల్లెలూయా. దావీదు ఒంటరిగా ఉన్న ప్రార్థనే, అనేకుల మధ్య ప్రార్థననే. ఎంత మంచి మాట అండి. ఎంత మంచి వాక్యాన్ని దేవుడు మన ముందు పెట్టాడు. మన జీవితంలో ఏ సమస్య అయినా మనం ప్రార్థనతో పరిష్కారం చేయవచ్చు. ఎందుకంటే మన దేవుడు ప్రార్థన వినే దేవుడు. హల్లెలూయా. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, దావీదు రాజుకు మీరు సహాయం చేశారు ప్రభువా. మా ప్రతి ప్రార్థనను, మా యొక్క మనవులను, మా యొక్క విన్నపములను తండ్రి మీరు చేయగలరని మేము నమ్ముచున్నాము. దేవా, నువ్వు నమ్మదగిన దేవుడు, నిన్ను స్తుతిస్తున్నాము నాయన. అయా, ఇదిగో తండ్రి, మా జీవితాలు స్తుతిమయంగా మీరు మార్చండి ప్రభువా. అన్ని విషయాల్లోనూ మిమ్మల్ని స్తుతించే కృపను దయచేయమని, అన్ని విషయాల్లోనూ నాయన ఇదిగో తండ్రి యోబు వలె నిన్ను మహిమపరిచే కృపను దయచేయండి ప్రభువా. దేవా, నీ భక్తుడు అంటున్నాడు కదా, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, ఆయన కీర్తిని నేను ఘనపరచెదనని అంటున్నాడు. తండ్రి, మా జీవితంలోనూ ఎల్లప్పుడూ నిన్ను స్తుతించే కృపను దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించున్నాను తండ్రి. ఎంతమంది అయితే ఈ వీడియో ద్వారా వాక్యాన్ని వింటున్నారో ఒక్కొక్క కుటుంబాన్ని మీరు దర్శించండి, దీవించండి ప్రభువా. వారి ప్రతి పరిస్థితులను మీరు దర్శించమని, కీడు నుండి మేలుకు, దుఃఖము నుండి సంతోషమునకు వారిని నడిపించమని, అనారోగ్యము నుండి ఆరోగ్యమునకు వారిని తీసుకొని రమ్మని, యెహోవా రాఫా స్వస్థపరచు దేవుడు మీరు గనక మీ నామాన్ని మహిమపరుస్తూ ఈ చిన్న ప్రార్థనను మీ సన్నిధిలో పెట్టుచున్నాను. యేసయ్యా, మీరు దీవించమని యేసు అతి పరిశుద్ధ నామంలో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.